రామగిరి మండలం వకీల్పల్లి ప్లాట్స్ హత్యకు గురైన పూసల ప్రశాంతి హత్య కేసు నిందితుని అరెస్ట్. భార్యాభర్తల మధ్య కలహాలతోనే భర్త పూసల ప్రభాకర్ కే హత్యకు పాల్పడినట్లు పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ తెలిపారు. ఈ మేరకు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హత్యకు పాల్పడిన వ్యక్తిని మీడియా ముందు హాజరుపరిచారు. ఈ సందర్భంగా డీసీపీ హత్యకు సంబంధించిన వివరాలను మీడియాకు వివరించారు. మంచిర్యాల జిల్లా రెడ్డి కాలనీకి చెందిన రమాదేవి అలియాస్ ప్రశాంతిని పన్నూరు గ్రామ పంచాయతీ పరిధిలోని వకీల్పల్లి ఫ్లాట్స్ కాలనీలో నివాసముండే పూసల కృపాకర్ అలియాస్ ప్రభాకర్ పదమూడేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నాడని, వీరికి ఒక కుమారుడు జాన్సన్, కుమార్తె జోషిత ఉండగా వీరి మధ్య గత ఏడాదిగా కుటుంబ కలహాలు జరుగుతున్నాయని డీసీపీ తెలిపారు. అప్పటి నుంచి భార్యాభర్తలు వేరువేరుగా ఉండగా ఆదివారం రమాదేవి కృపాకర్ ఇంటికి వెళ్ళగా ఈ క్రమంలో వారిద్దరి మధ్య వాగ్వివాదం జరిగిన తన భార్య రమాదేవిని చంపాలన్న ఉద్దేశంతో ఇంట్లోని కత్తిని తీసుకుని ఆమె తల, మెడ మెడ నుండి కడుపుపై విచక్షణ రహితంగా పొడిచాడు. దానితో తీవ్ర రక్తస్రావం కావడంతో రక్తపు మడుగులో నేలపై పడి అక్కడికక్కడే మరణించడం జరిగిందని డీసీపీ వెల్లడించారు. కాగా మృతురాలి తల్లి మేడి కమల ఇచ్చిన ఫిర్యాదు మేరకు డీసీపీ ఆదేశాలతో రామగిరి ఎస్ఐలు శ్రీనివాస్, దివ్యలు ప్రత్యేక టీములుగా ఏర్పడి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి నమ్మదగిన సమాచారం మేరకు నిందితుడిని O C P two command area Radhapur వద్ద పట్టుకోవడం జరిగిందని డీసీపీ తెలిపారు. హత్య కేసులో మృతురాలి అత్తమామలు పరారులో ఉన్నట్లు వారిని కూడా త్వరలోనే అరెస్టు చేస్తామని డీసీపీ కరుణాకర్ వెల్లడించారు. అలాగే గోదావరిఖని పోలీస్ స్టేషన్ పరిధిలో జల్సాలకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడుతున్న నిందితుడిని అరెస్టు చేసి నిందితుడిని నుంచి మూడు కేసులు ఇరవై మూడు పాయింట్ ఆరు గ్రాముల బంగారు, ఐదు తులాల వెండిని స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ తెలిపారు. Godavarikhani one town police station పరిధిలో ఈ నెల పది, పదకొండు తేదీల్లో విఠల్ నగర్లో రాత్రిపూట ఇండ్లలో గుర్తు తెలియని వ్యక్తి దొంగతనాలకు పాల్పడారు. పది, పదకొండు తేదీలలో విఠల్ నగర్లో రాత్రిపూట ఇండ్లలో గుర్తు తెలియని వ్యక్తి దొంగతనాలకు పాల్పడ్డారని బాధితులు ఫిర్యాదు చేయగా Godavarikhani one town inspector Indrasena Reddy ఎస్ఐలు క్రైమ్ పార్టీ సిబ్బందితో టీములుగా ఏర్పడి నిందితుని కోసం గాలింపు చర్యలు చేపట్టగా మంగళవారం ఫైవ్ ఇంక్లైన్ ప్రాంతంలో అనుమానాస్పదంగా ఒక వ్యక్తి తిరుగుతున్నాడని నమ్మదగిన సమాచారం మేరకు సిఐ సిబ్బందితో కలిసి అక్కడికి వెళ్ళగా పోలీసులు వారిని చూసి పారిపోవడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తిని పట్టుకొని అతని నుంచి అతన్ని తనిఖీ చేయగా బంగారం, వెండి వస్తువులు నగదు లభించగా వాటి గురించి వివరాలు అడగగా అతని పేరు కవ్వంపల్లి అరుణ్ కుమార్. తన వద్ద ఉన్నవి గత రెండు రోజుల క్రితం గోదావరిఖని విఠల్ నగర్లో దొంగతనం చేసిన ఆభరణాలని అవి అమ్మడానికి వెళ్తున్నారని తెలపడం జరిగింది. వెంటనే నిందితుడిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ తరలించి అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్టు డీసీపీ తెలిపారు. నిందితుడు ఒక్కడే దొంగతనాలకు పాల్పడిన ఇతనిని ఎవరైనా సహకరించారా అనేది విచారణ జరుగుతుందని డీసీపీ కరుణాకర్ వెల్లడించారు. సాంకేతిక పరంగా కూడా ఆధారాలు సేకరించి నిందితునికి ఒకవేళ ఎవరైనా సహకరించినట్లయితే వారిపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. కాగా నిందితుడు కవంపల్లి అరుణ్ కుమార్ డిగ్రీ స్టూడెంట్. నిందితుడు చెడు అలవాట్లకు బానిసగా మారి జల్సాల కోసం సులభంగా డబ్బులు సంపాదించడం కోసం దొంగతనాలకు పాల్పడుతున్నాడని, దానిలో భాగంగా విఠల్ నగర్ ప్రాంతంలో అర్ధరాత్రి సమయంలో తిరుగుతూ తాళం వేసిన ఇళ్లను గుర్తించి వెనుక డోర్ నుంచి లోపలికి వెళ్లి ఇంట్లో ఉన్న విలువైన వస్తువులను దొంగతనాలకు పాల్పడుతున్నాడన్నారు.
డివిజన్ పరిధిలో రామగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో మన్నూరు గ్రామ పంచాయతీ వకీల్పల్లి ప్లాట్స్లో ఆదివారం రోజు సుమారుగా మూడు గంటల సమయంలో పూసల రమాదేవి అలియాస్ ప్రశాంతి హత్య జరిగింది. దానికి సంబంధించి మనకు పోలీస్ స్టేషన్కు పిటిషన్ రావడం జరిగింది. విచారించిన విచారణ చేసినప్పుడు ఇతని పేరు పూసల కృపాకర్ అలియాస్ ప్రభాకర్. వీళ్ళది జైపూరు, మంచిర్యాల జిల్లా. ప్రస్తుతం వకీల్పల్లి ప్లాట్స్లో ఉంటున్నారు. ఇతను పదమూడు సంవత్సరాల క్రితం లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఆ లవ్ మ్యారేజ్ చేసుకున్నాక అప్పుడు బాగానే ఉన్నారు. కానీ ఒక వన్ ఇయర్ నుంచి వీళ్ళ మధ్య గొడవలు ఎక్కువైనాయి. గొడవలు ఎక్కువ అవడం వలన వీళ్ళు ప్రస్తుతానికి వేరువేరుగా ఉంటున్నారు. అయితే ఆదివారం రోజు ఇతని భార్య వీళ్ళ ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన సందర్భంలో మళ్ళీ వాళ్ళ మధ్య గొడవ జరిగింది. ఆ గొడవ జరిగిన సందర్భంలో ఒక కత్తి తీసుకొని ఆమె తలపైన, మెడపైన, ఇంకా ఇతర భాగాలపైన విచక్షణ రహితంగా ఇతను దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఆమె మరణించడం జరిగింది. దీనికి సంబంధించి అతను హత్య చేయడానికి ఉపయోగించినటువంటి కత్తిని సీజ్ చేయడం జరిగింది. హత్య చేసిన తర్వాత అతను తర్వాత అత్తమామలు అందరూ కూడా సీన్ నుంచి పారిపోవడం జరిగింది. పారిపోవడానికి ఉపయోగించినటువంటి Hero Honda C D hundred S S బైక్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ నెల పదో తేదీ, పదకొండో తేదీ, తర్వాత పద్నాలుగో తేదీలో జరిగినటువంటి దొంగతనాలకు సంబంధించిన కేసులను ఛేదించడానికి వాళ్ళు గోదావరిఖని మరియు ఇతర ప్రాంతాల్లో కూడా టీములుగా విడిపోయి వాళ్ళు దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. చాలా చోట్ల నిందితుల కోసం, సస్పెక్టెడ్ పర్సన్స్ కోసం వెరిఫై చేస్తున్న సందర్భంలో ఒక వ్యక్తి పోలీసుని చూసి పారిపోతున్న సందర్భంలో, పైప్ లైన్ కాలనీలో పోలీసుని చూసి పారిపోతున్నటువంటి సందర్భంలో అతన్ని పట్టుకొని విచారణ చేసినప్పుడు అతని పేరు కవ్వంపల్లి అరుణ్ కుమార్ అని, అతను మన గోదావరిఖని పట్టణానికి సంబంధించిన వ్యక్తి. ఏజ్ సుమారుగా ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటుంది. ఇతను డిగ్రీ స్టూడెంట్. ఇతని దగ్గర ఇరవై మూడు పాయింట్ ఆరు గ్రాముల బంగారం, నలభై ఐదు తులాల వెండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. దొంగతనాలు అతను చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి వాటిని సీజ్ చేయడం జరిగింది. ఇతను స్టూడెంట్ అయినప్పటికీ జల్సాలకు అలవాటు పడి చెడు తిరుగులు తిరుగుతూ ఆ ఖర్చుల కోసము దొంగతనాలు చేయడం అనేది అలవాటుగా చేసుకొని ఇతను ఈ దొంగతనాలు చేసినట్టుగా అతను ఒప్పుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి ఇప్పుడు చెప్పినటువంటి బంగారము, సిల్వర్, అదేవిధంగా నగదు కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సీజ్ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా దొంగతనం కేసులో నిందితుని పట్టుకోవడం కోసం కృషి చేసిన S I Anush, crime party head constable Ramesh, Sadanandam, constable Madhudan Madhusudan రమేష్లకు cash reward అందజేసి డీసీపీ అభినందించారు. ఈ మీడియా సమావేశంలో గోదావరిఖని A C P Madatha Ramesh, one town C I Indrasena Reddy, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.